సహోదరులు డేవిడ్ పౌల్ గారికి శుభములు వందనములు తెలియజేస్తున్నాము.
వందనములు brother, thank you so much.
ఈ రోజుల్లో క్రైస్తవులు అని పిలువబడుతున్నట్టు వారు, so చాలామంది వారిని వారు మేము అపోస్తులు అని చెప్పుకుంటున్నారు.
Okay okay okay
మేము అలాంటి పనులు చేస్తాము, ఇలాంటి కార్యక్రమాలు మేము చేస్తాము, మేము అపోస్తులమి, మేము చేసే సేవ నిజమైన సేవ, మేము బోధించేదే సత్యమైనటువంటిది అని చెప్పుకుంటూ ఉన్నారు.
okay
కాకపోతే నిజంగా అపోస్తులు ఎలా ఉంటారు, సత్యంగా గ్రంథం ఏం బోధిస్తుంది, అపోస్తులకి ఉండవలసినటువంటి అర్హతలు గురించి Bible ఏం బోధిస్తుంది అని ఒక ప్రశ్నను మీకు అడగాలని అనుకుంటున్నాను నేను.
okay, great great, thank you so much brother Devadanam గారు. అపోస్తులకు ఉండాల్సినటువంటి అర్హతల గురించి బైబిల్ ఏం గ్రంథం చెబుతుందంటే 1వ అధ్యాయము 21 నుంచి, కాబట్టి యోహాను బాప్తిసం ఇచ్చినది మొదలుకొని ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానమును గురించి సాక్షి అయి ఉండుటకు అవకాశం ఇచ్చెను.
అర్హతలు,
మనలో ఒకడు ఆయన పునరుత్థానమును గూర్చి సాక్షి అయి ఉండుటకు అవకాశం ఇచ్చెను. అపోస్తులకు ఉన్నటువంటి మొట్టమొదటి అర్హత ఏంటంటే వాళ్ళు ఆయన పునరుత్థానమును కూర్చి సాక్ష్యం ఇచ్చటం అంటే ఆయన పునరుత్థానమును చూసినటువంటి వారై ఉండాలి. అది అర్హత.
అర్హత
అంటే ఆ పునరుత్థానమును చూడనటువంటి వ్యక్తి అపోస్తులు కాదు. అందుకే ఆ పునరుత్థానమును గూర్చి సాక్షి అయి ఉండుటకు ఆవశ్యకమని చెప్పాను. చూడు 23వ వచనం, అప్పుడు వారు యూస్తు అని మారు పెరగల బర్షబా అనబడిన యోసేపు, మత్తీయ అను ఇద్దరిని నిలబెట్టిరి. ఇట్లని ప్రార్థన చేసి, అందరి హృదయమును ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకుని ఈ పరిచర్యలో అపోస్తులత్వమును పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరుచుకున్న వారిని కనపరుచుము. అంతటా వారు వారిని గూర్చి సీట్లు వేయగా మత్తీయ పేరట చీటు వచ్చింది. కనుక అతడు 11 మంది అపోస్తులు కూడా లెక్కింపబడాను. అపోస్తులు అనబట్టడానికి అర్హత ఏంటంటే క్రీస్తు ప్రభు వారిని చూసినటువంటి వ్యక్తిగా,
ఆ పునరుత్థానాన్ని చూసినటువంటి వారై ఉండాలి,
ఆయన పునరుత్థానమును చూసినటువంటి వారు, ఆ పునరుత్థానమును ఎరిగినటువంటి వారు, క్రీస్తుతో నడిచినటువంటి వారు, I witness కలిగిన వాళ్ళు ఉన్నాయి, ఆయన చేతులు తాకినటువంటి వాళ్ళు అయి ఉండాలి.
సాక్ష్యం ఇచ్చేవారు.
వాళ్ళు అపోస్టల్స్. అయితే ఇదే మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 1వ వచనంలో పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 1వ వచనంలో, నేను స్వతంత్రులను కానా, నేను అపోస్తులను కానా, మన ప్రభు అయిన యేసును నేను చూడలేదా? ప్రభువునందు నా పనికి ఫలము మీరు కారా? ఇతరులకు నేను అపోస్తులను కాకపోయినను మీ మట్టుకైనను అపోస్తులనై ఉన్నాను. ప్రభువునందు నా అపోస్తులత్వమునకు ముద్రగా ఉన్నవారు మీరే కారా? నన్ను విమర్శించువానికి నేను చెప్పు సమాధానం ఇదే. తినుటకు త్రాగుటకు మాకు అధికారము లేదా? తక్కిన అపోస్తుల వలెను ప్రభు యొక్క సహోదరుడు వలెను కేపా వలెను విశ్వాసురాలైన భార్యను వెంటబెట్టుకొని తిరుగుటకు మాకు అధికారము లేదా?
లేదా
ఏమంటున్నాడు ఈయన? నేను ఒకటి స్వతంత్రులను కానా, రెండు అపోస్తులను కానా, మూడు నేను ప్రభు అయిన యేసును చూడలేదా?
కానా, చూడలేదా
ఇది ఆయన చెబుతున్నాడు. ఇతరులకు నేను అపోస్తులు కాకపోయినా కూడా మీ మట్టుకైనా నేను, ఈయనేమంటున్నా అంటే నేను అపోస్తులను కానా అని మన ప్రభు అయిన యేసును చూడలేదా?
అపోస్తుడని
ప్రభు అయిన యేసును
ఆయన నేరంగా కళ్ళతో చూశాడు.
చూశాడు. ఇందుకే అపోస్తుల కార్యము 9వ అధ్యాయంలో ఈయన ప్రభు యొక్క స్వరం విన్నాడు, ప్రభువు యొక్క వెలుగును చూశాడు. అందుకే ఈయన అపోస్తులుగా ఉండటానికి పిలువబడ్డానన్నాడు. అందుకని చాలామంది ఏమంటారంటే మేము అపోస్తులము అని చెప్పుకుంటారు. ఎవడైనా ఇప్పుడు అపోస్తులు అని చెబితే వారు దొంగ అపోస్తులు. సరే, వీరు అపోస్తులు అని చెప్పుకున్నారు అనుకో, అపోస్తులు చేసిన కార్యాలు వీరు చేయాలి.
నిజమైన అపోస్తులు కాలేరు, చేసి ఉండాలి. పేరు
అపోస్తులు చనిపోయిన వారిని లేపారు కదా, వీరు ఎవరిని లేపుతారు? పౌలు చనిపోయినటువంటి యవనస్తుని లేపాడు, పేతురు కూడా చనిపోయినటువంటి వ్యక్తిని లేపాడు. వీరు ఎలా అపోస్తులని పిలిపించుకుంటారు? మొదటి శతాబ్దంలో ఉన్న తీమోతి, తీతు, మార్కు, బర్నబా, తుకీకు వారే అపోస్తులని పిలిపించుకోలేదు. అపోస్తులు ఎవరనగా అని వారి పేర్లు రాయబడినాయి.
రాయబడినాయి
ఒకవేళ వీళ్ళు కాకుండా ఇంకొకరు కూడా ఆ కాలంలో అపోస్తులు ఉంటే వారి పేర్లు కూడా వ్రాయబడి ఉండాలి.
ఉండాలి.
సో ఇప్పుడు ఏంటంటే బ్రదర్, అపోస్తులు అని చెప్పుకునే వాళ్ళు ఎవరంటే బైబిల్ ఏం చెప్పిందంటే దొంగ అపోస్తులు.
ప్రస్తుతానికి ఎవరైతే మేము అపోస్తులు అని చెప్పుకుంటున్నారో వారు నిజమైనటువంటి అపోస్తులు కారు.
అపోస్తులు కాదు. వారికి కావాల్సిన అర్హత ఏంటంటే యేసును నేను చూడలేదా, యేసుతో నేను మాటలాడలేదా, యేసు ప్రభు వారిని I witness, కంటారు చూడాల, చేతులార తాకాలి, వారు మాత్రమే అపోస్తులు.
అర్హతలు ఏంటంటే మాట్లాడలేదా కళ్ళారా అపోస్తులు కావడానికి సాధ్యమవుతుంది.
గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మనుషుల మూలముగానైనను ఏ మనిషి వలనైనా కాక యేసుక్రీస్తు వలనను ఆయన మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలన అపోస్తులుగా నియమింపబడిన పౌలను నేను. ఎవరి ద్వారా? తండ్రి అయినటువంటి దేవుని ద్వారా, యేసుక్రీస్తు ద్వారాను, తండ్రిని అంటే ఆయన్ను మృతులలో నుండి లేపినటువంటి దేవుని ద్వారాను నేను అపోస్తులుడుగా నియమింపబడిన పౌలను నేను.
అందుకే ఈ తారతమ్యాలు ఎప్పుడు వచ్చాయంటే మొదటి శతాబ్దంలో వచ్చాయి.
వచ్చేసారు
యేసుప్రభు వారి శిష్యులే ఈయనను అడిగారు, నువ్వు అపోస్తులు ఎలా అవుతావని. వారి ఉద్దేశం ఏంటి? ఈయన అపోస్తులు కాదని.
కాదని
కానీ ఈయన అపోస్తులు, అందుకే నేను యేసును చూడలేదా అంటున్నాడు. అందుకే అననీయతో మాట్లాడతాడు. అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో అననీయతో ప్రభువే మాట్లాడుతుంటే, ఒక వ్యక్తి ఇలా వచ్చాడు, సంఘమును హింసించాడు, నీ నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరినీ బాధ పెడుతున్నాడు అన్నప్పుడు, నీ వెళ్ళి విచారించుము అతను అన్నప్పుడు, అతను అననీయ మళ్ళా ప్రభువుకు చెబుతాడు 9వ అధ్యాయం, ప్రభువు నేను విచారించాను, ఇతను మీ నామమున ప్రార్థన చేసినటువంటి వారందరినీ హింస పెట్టాడు, హింసించాడు అన్నప్పుడు, నీ వెళ్ళి అతని కొరకు ప్రార్థన చేయము, నేను అతని రాజుల ఎదుటను నిలబెట్టదను, అతనికి ఎన్ని శ్రమలు కావాలనో నేను చూపెదను. అతనికి శ్రమలు ఎవరు చూపిస్తాడట? ప్రభువు చూపిస్తాడట.
చూపిస్తాడు.
నేను చూపేదను, నువ్వు వెళ్ళి అతని కొరకు ప్రార్థన చేయమని చెప్పాడు. కానీ మిగతా అపోస్తులు ఏమన్నారంటే, నువ్వు అపోస్తులు ఎలా అవుతావు అంటే పౌలు గారు ఇదే చెబుతున్నాడు, నేను యేసును చూడలేదా, నేను అపోస్తులను కాదా, ఇతరులకు మట్టుకు అపోస్తులను కాకపోయినా నేను మీ మట్టుకైనా అపోస్తులను అని.
అపోస్తుడని
ఇక్కడేమంటున్నా అంటే, నేను తండ్రి చేత నియమింపబడి ఉన్నాను, దేవుని చేత అపోస్తులుగా ఉండటానికి నియమింపబడి. ఇప్పుడు ఎవరైనా అపోస్తులు అని చెబితే దొంగ అపోస్తులు.
అపోస్తుడు
వాళ్ళు అపోస్తులు అని చెప్పుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అపోస్తులు చేసిన కార్యాలు చేయమను. వాళ్ళు చనిపోయిన వారిని లేపారు, వాళ్ళు ప్రార్థన చేస్తే క్రుంటి వాళ్ళు నడిచారు, గుడ్డి వాళ్ళు చూశారు, మూగి వాళ్ళు మాట్లాడారు, అనేక వాళ్ళు బాగుపడరు.
లేపాలి, మాట్లాడారు.
మళ్ళీ వీళ్ళు చేయాలి కదా, ఏం బ్రదర్?
అవును,
సో ప్రపంచంలో ఎవరైనా అపోస్తులు అంటే మొట్టమొదట అపోస్తులకి ఉండాల్సినటువంటి అర్హత ఏంటంటే ప్రభువును చూసిన వారై ఉండాలి.
ఆ పునరుత్థానం యొక్క వారు ఉండాలి,
ప్రభు అపోస్తులు అంటే అర్థం ఏంటంటే పంపబడిన వారని అర్థం. ప్రభు చేత పంపబడిన వారు, ఆయనతో నడిచిన వారు, ఆయన చేతులలో చేతులు పెట్టి తాకిన వాళ్ళు, I witness ఇచ్చే వాళ్ళే వాళ్ళే అపోస్తులని బైబిల్ చెబుతుంది.
తాకిన వారు, కళ్ళారా చూసిన వాళ్ళు.
ఏదన్నా
మంచి బ్రదర్. అదే కాకపోతే ఈరోజు మనం ప్రపంచంలో క్రైస్తవులని చెప్పుకుంటున్న వారు, మేము అపోస్తులమని చెప్పుకుంటున్న వారు మొట్టమొదటిగా క్రీస్తు పునరుత్థానం యొక్క సాక్ష్యం ఇచ్చేవారు అయి ఉండాలి.
అవును, చూసిన, అవును
మళ్ళీ వారిని కళ్ళారా చూసిన వాళ్ళు అయి ఉండాలి, ఆయనతో నడిచిన వారు, మాట్లాడిన వారు అయి ఉండాలి, దేవుని చేత వారు అభిషేకింపబడిన వారు అయి ఉండాలి, పంపబడిన వారు కూడా అయి ఉండాలి, అంబాసిడర్స్ కూడా అయి ఉండాలి.
అవును అవును అవును, పంపబడిన వారే, అవును
అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో ఎవరన్నా ఉన్నాయడలా వాళ్ళని అపోస్తులను పిలవచ్చు.
అవును
కాకపోతే ఆ సాక్ష్యాలు ఆ రుజువులు ఏమి లేకపోయినడలా మనం ప్రస్తుతం ఎవరిని కూడా అపోస్తులని పిలవలేమన్నమాట.
అవును.
చక్కగా బైబిల్లో ఉండే సత్యాన్ని మీరు చెప్పారు బ్రదర్, మీ వందనాలు తెలియజేస్తాను.
Thank you, thank you so much.